Hi students, welcome to Economy venkatesh sir online classes. ఈరోజు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, రానున్నటువంటి AP DSC నోటిఫికేషన్ అనేది మనకి రానున్నది. అయితే ఈ డిఎస్సి అనే పదం కనిపించినప్పుడు మనకు కనిపించేదల్లా వాయిదా అనే మాట కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి కనిపిస్తూనే ఉంది. సరే, ఇప్పుడు నేను ఈ వీడియోని చాలా కీలకంగా గమనించండి. మీకు ఉపయోగపడేటటువంటి సమాచారాన్ని నేను ఇక్కడ అందిస్తాను. ఇప్పుడు ఎవరికైనా డిఎస్సి కరెంట్ అఫైర్స్ కానీ, లేదా మన వాట్సాప్ ఛానల్ సంబంధించి కానీ, మన యాప్కి సంబంధించిన సమాచారం కానీ, లేదా ప్రభుత్వం విడుదల చేసేటటువంటి ఎటువంటి సమాచారాన్నైనా మీరు తెలుసుకోవాలనుకుంటే క్రింది ఇవ్వబడినటువంటి వాట్సాప్ ఛానల్ యొక్క డిస్క్రిప్షన్లో మీరు జాయిన్ అయితే పైన ఫాలో ఉంటుంది. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ వస్తుంది. ఓకేనా? నేను రోజుకి 10 నుంచి 12 న్యూస్ పేపర్లు చదివి ఇంపార్టెంట్ ఏవైతే ఉంటాయో ఆ కరెంట్ ఈవెంట్స్ని నేను ప్రత్యేకమైన స్లైడ్స్లో కట్ చేసి స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ గ్రూప్ ఛానల్లో ప్రతిరోజు పోస్ట్ చేస్తుంటాను. మీరు చూడండి కావాలంటే. ఓకేనా మిత్రమా? గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా రానున్నటువంటి AP DSC నోటిఫికేషన్ జాబ్ సాధించాలి అనేసి అంటే మీరు చేయాల్సిందల్లా ఏమనేసి అంటే, సరే అంతకంటే ముందుగా మనకి AP DSC అనేది పోస్ట్ పోన్ అయింది. కారణం ఎస్సీ వర్గీకరణ అనే పదం మనకు కనిపిస్తుంది. ఈ ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సికి నోటిఫికేషన్ రానున్నది అని ప్రస్తుత విద్య లేదా మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు మనకి తెలపడం అనేది జరిగినది. అయితే ఎప్పుడు నోటిఫికేషన్ ఉండొచ్చు, మరి ఎప్పుడు ఎగ్జామ్ ఉండొచ్చు, ఎన్ని రోజుల సమయం నోటిఫికేషన్ నుండి ఎగ్జామ్ వరకు ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, అదేవిధంగా అపాయింట్మెంట్ లెటర్ ఎప్పుడు ఉంటుంది అనే దాన్ని నేను ఒక అంచనా వేసి చెప్తున్నాను. కొద్దిగా సమాచారం అందుకొని దానివల్ల చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. మనకి ఇప్పటికే జనవరి ముగిసినట్టే అనుకుందాం. జనవరి ఇంకేం జరగవు, ఫెస్టివల్స్ అనేసి అదని ఇదని జనవరి ఏం జరగదు. ఫిబ్రవరి కూడా ఏం జరగదు. మార్చిలో మనకి నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. మార్చిలో మనకి నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు మార్చిలో నోటిఫికేషన్ వస్తే, మార్చి ఫస్ట్ వీక్లో కనుక నోటిఫికేషన్ వస్తే 40 రోజుల లేదా 45 రోజులు మనకి టైం ఇవ్వడం అనేది జరుగుతుంది. అనగా మార్చి ఫస్ట్ వీక్ అంటే ఒక 45 రోజులు అంటే ఏప్రిల్ లాస్ట్ వీక్లో మనకి ఎగ్జామినేషన్ అనేది, డిఎస్సి ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. లాస్ట్ వీక్లో ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఇప్పుడు ఏప్రిల్ లాస్ట్ వీక్ మొత్తం ఒక డిఎస్సి జరిగితే మరి ఫలితాలు ఇవ్వడానికి ఏప్రిల్ లాస్ట్లో జరిగిన తర్వాత మేలో మే 15 కానీ లేదా మే మధ్యలో కానీ మనకు రిజల్ట్స్ అనేది ప్రకటిస్తాడు. రిజల్ట్స్ అనేది ప్రకటిస్తాడు. తర్వాత ఫాస్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేసి జూన్ 12వ తారీఖున మనకు ప్రారంభం కానున్నటువంటి విద్యా సంవత్సరం నాటికి ఈ 16,000 పోస్టులు ఉన్నటువంటి పోస్టులు అందరినీ కూడా ఆయా రోజున ఆయా స్కూల్స్కి పోస్టింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? అంటే వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చి స్కూల్లో జాయిన్ చేయిస్తారనమాట. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి మాత్రమా, రానున్నటువంటి కాలంలో జరిగేటటువంటి సిచ్యువేషన్ ఇదే. ఒకవేళ మార్చి కంటే ముందుగా నోటిఫికేషన్ వచ్చి కూడా ఎగ్జామ్ జరిగేది ఏప్రిల్ అనే. ఓకేనా? కాబట్టి ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి విద్యార్థులకు నేను చెప్పేది ఒకటే, ఎవ్వరు కూడా దయచేసి పోస్ట్ ఈ డిఎస్సి నోటిఫికేషన్ గురించి వెయిట్ చేయొద్దు. మీరు చేయాల్సిందల్లా AP DSC నోటిఫికేషన్ పదాన్ని పక్కన పెట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా చదువుకుంటే మీకు ఖచ్చితంగా జాబ్లు వస్తాయి. ఎవరైనా టెట్ ఎగ్జామ్ తక్కువ మార్కులు వచ్చి డిఎస్సిలో జాబ్ సాధించలేను అనుకుంటున్న వాళ్ళు కూడా మెయిన్స్ ఎగ్జామినేషన్లో మీరు కనుక స్కోరింగ్ పెంచుకున్నట్లయితే ఈజీగా జాబ్లు వస్తాయి. ఓకేనా? మాత్రమా ఇది మీకు జరిగేటటువంటి ఇన్ఫర్మేషన్. ఓకేనా? మార్చిలో కానీ మార్చి లోపే కానీ నోటిఫికేషన్ వచ్చి ఏప్రిల్ ఎగ్జామ్ జరిగి మేలో రిజల్ట్స్ ఇచ్చి అదే నెల సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిపి జూన్ 12వ తారీఖు కల్లా మేము పోస్టులో జాయిన్ చేసే పరిస్థితి తీసుకుంటాడు. ఎందుకంటే ఈ పదం చాలా కీలకం, ఈ డేట్ చాలా కీలకం. వచ్చే విద్యా సంవత్సరం నాటికల్లా టీచర్లని ఆయా స్కూల్స్ కి మేము జాబ్లు వచ్చిన వాళ్ళు పిలుచుకుంటాం అని ఇప్పటికే నారా లోకేష్ గారు లేదా నారా చంద్రబాబు నాయుడు గారు మనకి చెప్పడం అనేది జరిగినది. కానీ ఈ డేట్ కోసం మనం వెయిట్ చేయకూడదు. ఈ నోటిఫికేషన్ గురించి అంతకంటే కూడా మనం వెయిట్ చేయకూడదు. మనకి సబ్జెక్ట్ మీద క్లారిటీ పెరిగిందా లేదా, సబ్జెక్ట్ మనకి పూర్తయిందా లేదా, ఎందుకంటే సిలబస్ ముందుగానే ఇచ్చేస్తారు. మీరు అనొచ్చు, సార్ మార్చిలో నోటిఫికేషన్ ఇస్తే ఒకవేళ మీకు 45 రోజులు ఇస్తే మాకు టైం సరిపోతుందంటే సిలబస్ని మనకి డిసెంబర్లోనే ఇచ్చేస్తాడు. డిసెంబర్లో సిలబస్ ఇస్తే అప్పటి నుంచి చూసుకుంటే ఏప్రిల్కి 4 నెలల సమయం ఉంది. మీరు ఏం చేస్తున్నారని అడుగుతారు గవర్నమెంట్. కాబట్టి ఈ పోస్ట్ పోన్ అనే పదం మళ్ళీ నెక్స్ట్ టైంలో కనపడదు. 16,000 పోస్టులు ఖచ్చితంగా భర్తీ చేస్తారు. ఓకేనా? ఇది అయితే ఏ సమయంలో నేను చదివితే డిఎస్సి జాబ్ సాధించగలను అని కొంతమంది స్టూడెంట్స్ నన్ను అడుగుతూ ఉంటారు. ఓకేనా? ఎందుకంటే నేను హార్డ్ వర్క్ చేస్తుంటా కాబట్టి కొంతమంది అడుగుతూ ఉంటారు. మిత్రమా, సమయం అనేది మీరు ఏ టైం అయినా వినియోగించుకోండి. మీరు ఏ టైంలో అయినా నిద్రపోండి, ఏ టైంలో అయినా తినండి, ఏ టైంలో అయినా తిరగండి. మీకు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఎప్పుడైతే వస్తుందో, దాదాపు ఇప్పుడు నోటిఫికేషన్ రాలేదు కాబట్టి మినిమం రోజుకి 6 నుంచి 8 గంటలు చదివే ప్రయత్నం చేయండి. రోజుకి 6 నుంచి 8 గంటలు చదివే ప్రయత్నం చేయండి. ఇది ఏ సమయం అని నేను చెప్పను. మార్నింగ్ 4కి లేయాలా లేదా నైట్ 2 గంటల వరకు చదవాలా అనేది నేను చెప్పను. ఎందుకంటే కొంతమంది నైట్ అంతా చదువుతారు, పగలంతా నిద్రపోతారు, లేదా నైట్ 12 గంటల వరకు చదువుతారు, మార్నింగ్ 8, 9 ఇట్లా లేస్తారు. కాబట్టి వాళ్ళ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉండాలని నేను చెప్పను. కానీ నోటిఫికేషన్ లేని సమయంలో 6 నుంచి 8 గంటల సమయం కేటాయించండి మీ ప్రిపరేషన్ కోసం. తర్వాత 12 నుంచి 14 గంటల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ ప్రిపరేషన్లో భాగంగా కొనసాగించండి. ఓకేనా? ఇది ప్రిపరేషన్ స్ట్రాటజీ అనమాట. నెక్స్ట్ అదేవిధంగా సార్ నాకు ఎంత చదివినా గుర్తుండడం లేదు, సబ్జెక్ట్ ఎంత చదివినా గుర్తుండడం లేదు అనేది ఈ రోజుల్లో విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒక వ్యాధి లాంటిది. ఎంత చదివినా గుర్తుండడం లేదు. మిత్రమా, మీరు ఎంత చదివినా గుర్తుండడం లేదు అనేసి అంటే దానికి కారణం ఏమనేసి అంటే మీరు ఆ సబ్జెక్ట్ను చదివారు కానీ ఆ సబ్జెక్ట్ని క్లారిటీగా చదవలేదు కాబట్టి మీకు ఆ అంశం గుర్తులేదు. ఫర్ ఎగ్జాంపుల్కి ఏదో ఒక ఎకనామిక్స్లో ఉంది, AP DSC SA social ఉంది. ఈ ఎస్ఏ సోషల్ని లో ఎకనామిక్స్ నేను బయట హిస్టరీలో డిఎస్సి వాళ్ళు డీల్ చేస్తున్నా. ఇప్పుడు ఈ ఎకనామిక్స్లో ఒకటి ఉంది, ద్రవ్యం అంటే ఏమి, ద్రవ్యోల్బణం అంటే ఏమి, లేదా బ్యాంకింగ్ అంటే ఏమి, ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి. సార్ వీటిని చదివితే నాకు అర్థం కాలేదు సార్, ఇప్పటికే 5-6 చదివాను సార్, అయినా కూడా నాకు మైండ్కి ఎక్కడం లేదు, గుర్తుండడం లేదు అనేసి అంటే నువ్వు చేస్తున్న పెద్ద తప్పు ఒకటి, క్లారిటీగా చదవలేదు. ఒకవేళ క్లారిటీగా చదివినా నీకు గుర్తుండడం లేదు అంటే ఆ టాపిక్ పైన, ఆ సబ్జెక్ట్ పైన నువ్వు గ్రిప్ తెచ్చుకోవాలన్నా, ఆ సబ్జెక్ట్ని మళ్ళీ మీరు మర్చిపోకుండా ఉండాలన్నా, ఒకసారి చదివితే 6 నెలల వరకు మీరు ఖచ్చితంగా గుర్తుండాలన్నా మీరు చేయాల్సిన వాళ్ళ పని ఏమంటే ఎగ్జామ్స్ బాగా రాయాలి. ఎగ్జామ్స్ అనేది చాలా చాలా కీలకం మిత్రమా. ఎప్పుడైతే నువ్వు ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ పైన ఉన్నటువంటి బిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిట్స్ ని నువ్వు 5 నుంచి 6 సార్లు ప్రాక్టీస్ చేయి. ఆ సబ్జెక్ట్ ఎందుకు నీకు గుర్తుండదు, మరి AP DSC job మనం ఎందుకు సాధించకూడదు అని ఒకసారి ఆలోచన చేయండి. ఓకేనా? నేను చెప్పేది ఒకటే, డిఎస్సి విద్యార్థులకైనా, group-2 విద్యార్థులకైనా, మరొక కాంపిటేటివ్ ఫీల్డ్కి ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులకైనా నేను చెప్పేది ఒకటే, మీరు చేయాల్సిందన్న పని ఏమనేసి అంటే ఒకటి, సబ్జెక్ట్ను చదవండి. సబ్జెక్ట్ను చదివితే ఓకేనా, సబ్జెక్ట్ చదివితే అంతకంటే 10 రెట్లు ఎక్కువ ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ అంటే టెస్ట్ సిరీస్ బాగా ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా, బిట్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి. అందుకే నేనేం చేస్తానంటే ఏపీడిఎస్సి విద్యార్థుల కోసం, ఏపీడిఎస్సి ఎస్ఏ సోషల్ వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్లు స్టార్ట్ చేశాను. 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్లను నేను స్టార్ట్ చేయడం అనేది జరిగినది. ఈ 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్లు సంబంధించి సిలబస్ ని Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో, Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో ఇప్పటికే ఫ్రీ కంటెంట్ లో అప్లోడ్ చేయడం అనేది జరిగినది. ఫ్రీ కంటెంట్ లో అప్లోడ్ చేయడం అనేది జరిగినది. దీని కనుక మీరు బాగా ఆ సిలబస్ ప్రకారం కనుక మీరు సబ్జెక్ట్ బాగా చదివి నేను పెట్టేటువంటి ఎగ్జామ్స్ మీరు బాగా రాశారనుకో, రానున్నటువంటి ఏపీడిఎస్ నోటిఫికేషన్ ఎస్ఏలో ఒక పోస్ట్ మీకు గ్యారంటీ చెప్తున్నా. ఓకేనా? నా దగ్గర ఈ 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్లు ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో, వాటిని నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో, ఒకసారి నా దగ్గర పర్చేస్ చేస్తే ఇది 1 ఇయర్ వరకు మీరు ఎన్నిసార్లు ఈ టెస్ట్ రాసుకోవచ్చు. 10 టెస్టులు కూడా, రివిజన్ గ్రాండ్ టెస్ట్ 10. ఓకేనా? సిలబస్ ముందుగానే ఇచ్చేసాం. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని దాన్ని చూసుకోండి. కేవలం ప్రస్తుతం 599 రూపీస్కే మీకు ఇది కోర్సు మొత్తం ఇవ్వడం అనేది జరుగుతున్నాయి. బయట ఏపీడిఎస్సి ఎస్ఏ వాళ్ళకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ దాదాపు 1500 వరకు పెట్టినారు. కానీ విద్యార్థులకి చీప్ అండ్ బెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో తక్కువ కాస్ట్లకే ఎక్కువ నాణ్యతతో కూడుకున్నటువంటి సబ్జెక్ట్ ని మీకు అందించబోతున్నాము. ఈ టెస్ట్ సిరీస్ ఈ 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్ లో మొదటి రివిజన్ గ్రాండ్ టెస్ట్ 7/1/2025 అనగా జనవరి 7వ తారీఖున, జనవరి 7వ తారీఖున సాయంత్రం 6 గంటలకి ఎగ్జాక్ట్లీగా మీ టెస్ట్, మొదటి టెస్ట్ ఓపెన్ అవుతుంది. ఎగ్జాక్ట్ గా 2:30 అవర్స్ కి మీరు కట్ చేయకపోయినా కూడా దాని పాటికి అదే కట్ అయిపోతుంది. కట్ అయిన తర్వాత మీకు ఏం తప్పు చేస్తారు, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, అవన్నీ కూడా మీకు యాపే చూపిస్తుంది. వీటిని ఎన్నిసార్లు మీరు రాసుకోవచ్చు. ఒకసారి రాసిన తర్వాత మీరు ఎన్నిసార్లు అయినా దాన్ని మీరు రాసుకోవచ్చు. మాత్రమే మళ్ళీ చెప్తున్నా నేను, ఒక సబ్జెక్ట్ పైన మీరు గ్రిప్ తెచ్చుకోవాలన్నా, ఒక టాపిక్ పైన మీరు గ్రిప్ తెచ్చుకోవాలన్నా ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్ పైన, ఆ టాపిక్ పైన ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తారో వాళ్ళకి రానున్నటువంటి AP DSC నోటిఫికేషన్ job guarantee. ఓకేనా? ఎగ్జామ్స్ రాయండి. మీ ప్రిపరేషన్లో లేదా మీ సక్సెస్లో 40% మీరు చదివేటటువంటి బుక్ ఏదైతే ఉందో అదైతే, మిగతా 60% కూడా ఎగ్జామ్సే. గుర్తుపెట్టుకోండి. మీ సక్సెస్ 40% మీ ప్రిపరేషన్ అయితే మిగతా 60% కూడా మీకు ఏమని అంటే ఎగ్జామ్సే. అర్థమవుతుందా? ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో, ఎవరైతే ఎగ్జామ్స్ బాగా రాస్తారో, టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేస్తారో, బిట్ బ్యాంక్ లో ప్రాక్టీస్ చేస్తారో వాడికి రానున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ లో జాబ్. ఓకేనా? ఇది చేయడం మిత్రమా మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే నేను ఈ రోజు ఎకనామిక్స్ సబ్జెక్ట్ పైన గ్రిప్ని సాధించడానికి ఇంత సబ్జెక్ట్ని నేను గ్యాదర్ చేయడానికి కారణం ఏమైనా అంటే, నేను ఇప్పటి వరకు ఏపీ గ్రూప్ 1 group-2 కావచ్చు, డిఎస్సి విద్యార్థులు కావచ్చు, వీటి కరెంట్ అఫైర్స్లో కావచ్చు, ఎకనామిక్స్లో కావచ్చు, దాదాపు వేల బిట్లు నేను ఇన్స్టిట్యూట్కి రాయించాను. ఎప్పుడైతే నేను వేల బిట్లు ప్రాక్టీస్ చేసి నాకు సబ్జెక్ట్ పై గ్రిప్ పెరిగింది. కాబట్టి మీకు కూడా సబ్జెక్ట్ పై గ్రిప్ పెరగాలంటే ఖచ్చితంగా బిట్స్ ప్రాక్టీస్ చేయండి. 7వ తారీఖున ప్రారంభమయ్యేటటువంటి ఈ రివిజన్ గ్రాండ్ టెస్ట్ ని పర్చేజ్ చేసుకుని ఇప్పటికే కోర్సు లాంచ్ చేసేసాము, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. 7వ తారీఖు సాయంత్రం ఎగ్జామ్ అనేది మీరు రాసుకోవచ్చు. ఎన్నిసార్లు అయినా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సిలబస్ ప్రకారమే ప్రతి 4 రోజులకు ఒకసారి ఆ గ్రాండ్ టెస్ట్ పెట్టడం అనేది జరుగుతుంది. ఓకేనా? అదేవిధంగా ఎవరు కూడా డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయొద్దు మిత్రమా. తన మొట్టమొదటి సంతకాన్ని చంద్రబాబు నాయుడు గారు పెట్టారు డిఎస్సి పైన. దీన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఇంకోటి ఏమనేసి అంటే, రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా ప్రభుత్వానికి మంచి పేరు కావాలి, మంచి పేరు రావాలి కాబట్టి డిఎస్సిని ఖచ్చితంగా పూర్తి చేస్తాడు. జనవరి 12వ తేదీ టార్గెట్ పెట్టున్నారు కాబట్టి ఈ లోపల అపాయింట్మెంట్ వస్తుంది, అపాయింట్మెంట్ లెటర్ వచ్చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకుండా, ఎస్సీ వర్గీకరణ కోసం వెయిట్ చేయకుండా మీ పాటికి మీరు చదవండి. ఎవరైతే మైనర్ రిజర్వేషన్ ఉందో, ఎవరికైతే స్పోర్ట్స్ కోటా ఉందో, ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉన్నారో వాళ్ళకందరికీ కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ధైర్యాన్ని కోల్పోకుండా ధైర్యం తెచ్చుకొని బాగా చదివి, టెక్స్ట్ బుక్లు బాగా చదివి ఆయా టాపిక్లు పైన మంచిగా బిట్స్ ప్రాక్టీస్ చేయండి. మీకు ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి. ఓకేనా? అదేవిధంగా 7వ తారీఖున, జనవరి 7వ తారీఖున మేము ప్రారంభించబోతున్నటువంటి డిఎస్సి ఎస్ఏ సోషల్ ఎగ్జామినేషన్ సంబంధించిన డౌట్స్ ఉంటే క్రింది నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ లేదా వాట్సాప్ కాల్స్ మాత్రం చేయండి, నార్మల్ కాల్స్ రావు. ఓకేనా? అదేవిధంగా ఏపీడిఎస్సి ఎస్జిటి విద్యార్థుల కోసం ఎకనామిక్స్ పీడిఎఫ్ని ఇప్పటికే మన యాప్లో అప్లోడ్ చేయబడింది. అది మనకి జీకే కరెంట్ అఫైర్స్లో భాగంగా దాదాపు 60 డిఎస్సి పేపర్లను పరిగణలోకి తీసుకొని జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని జస్ట్ వన్ లైన్లో మీకోసమే వన్ వర్డ్ ఆన్సర్స్లో 1000 బిట్లను తీసుకొచ్చారు. ఎవరికైనా కావాలి అనేసి అంటే ఈ 1000 బిట్స్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ బిట్స్ని మీరు బాగా చదివితే ఎస్జిటి వాళ్ళకి కానీ ఎస్ఏ వాళ్ళకి కానీ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. ఓకేనా? ఒకసారి క్వశ్చన్ స్టాండర్డ్ చూడండి, మీకు అర్థమవుతుంది. సబ్జెక్ట్ పరంగా ఏం డౌట్ ఉన్నా కూడా క్రింది నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి లేదా వాట్సాప్ కాల్ చేయండి. అదేవిధంగా మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. Thank you, thank you to all.